హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుసుకోబోతున్న చాలా ప్రత్యేకమైన విషయం రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై వరకు ఆ శనిదేవుని కృపా కటాక్షాలతో జీవితంలో దివ్యమైన మార్పులు పొందబోయే రాసుల గురించి ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాసుల వారికి విజయాల తలుపులు ఒక్కొక్కటిగా తెరిచే సువర్ణయుగం కష్టాలు కరిగిపోతాయి అదృష్టం ఆకాశాన్ని తాకపోతుంది రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసుల వారు వీళ్లకు పట్టుబడిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు శనిదేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు భాగ్యవంతులు కోటేశ్వరులు అవుతున్నారు సాక్షాత్తు శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు కృపా కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు ఇక ఈ రాశి జాతకులకు శనిదేవుడు కృప వలన రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయముగా చెప్పబడుతుంది ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు అత్యంత లాభాలు ధనయోగాలు అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు దీని కారణంగా ఈ రాసుల వారికి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది మరి అటువంటి రాసుల వారు ఎవరు ఆ శనిదేవుడు కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకపోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోల వివరంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది ఇక వివరాల్లోకి వెళ్తే ఆ శనిదేవుడు ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఆరు నుండి దేదీప్యమానంగా వెలిగిపోతున్న మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది వీరి ఆనందం అంబరాన్ని తాగుతుంది హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాము ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శని భగవానుడు ఇక ఆ శని భగవానుడు సూర్యుని పుత్రుడు న్యాయానికి ప్రతీకగా శనిదేవుడిని కొలుస్తారు ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు శనిదేవుడు సూర్యపుత్రుడు అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు ఎందుకంటే ఎవరికైతే ఏళ్నాడు శని అష్టమ శని అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టింది కష్టాలు బాధలు కలిగిస్తాడు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు భయపడిపోతూ ఉంటారు కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు కర్మఫల ప్రదాత అంటే సకల జీవులను సమానమైన న్యాయాన్నిస్తూ ఉంటాడు శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఇక ఆ శనిదేవుడు ఆశీర్వాదాలు కృపా కటాక్షాలు ఎవరి మీద అయితే ఉంటాయో వారికి ఎలాంటి బాధలు కష్టాలు దుఃఖాలు అనేవి ఉండవు ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో పాపాలు చేస్తారో అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలగజేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు వారిని పట్టి పీడుస్తూ ఉంటాడు ఇక శనిదేవుడి ఆశీర్వాదాలు కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలోని కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయంలో ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది ఇక ఈ రాసుల వారికి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు ఆ శనిదేవుడి విశేషమైన కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు బాధలు దుఃఖాలు పూర్తిగా తొలగిపోనున్నాయి ఇక అదృష్టవంతులు భాగ్యవంతులు కోటీశ్వరులు కాబోతున్న రాసుల్లో మొదటి రాశి కన్యారాశి ఈ కన్యారాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయంలో ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది ఈ కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు ధన లాభాలు అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగపనున్నాయి అంతేకాకుండా ఏదైనా ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలకన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు అందులో తప్పకుండా విజయాలను పొందుతారు ఇక మీ విజయాన్ని ఎవరు ఆపలేరు ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని అధికారులు ప్రమోషన్స్ ఇస్తారు జీతాలు కూడా పెరుగుతాయి కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతానం కలుగుతుంది శనిదేవుడి ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పవచ్చు ఆ తర్వాత రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి శని భగవాను నుండి ఒక విశేషమైన కృపా కటాక్షాలను రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి ఇదే విధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది అలాగే ఎన్నో రకాల శుభయోగాలు లాభాలు కలుగుతాయి ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటుంది ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించిన అన్ని వివరాలు విజయాన్ని పొందుతారు కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు శనిదేవుని ఒక విశేషమైన దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావం చూపుతుంది ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చి ప్రతి సమస్య దూరమైపోతుంది ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి అధికమైన ధనలాభాలు కలుగుతాయి ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో కళలు కొంటున్నారో వారికి సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి వృషభరాశి వారికి శనిదేవుడు ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి జనవరి నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయంగా చెప్పవచ్చు కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి తర్వాత వారు తులారాశి తులారాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి జీతాలు పెరుగుతాయి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది ఈ సమయంలో మీ మాట తీరులో వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది ఆఫీస్లో పనులు సమయానికి పూర్తవుతాయి వారికి శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెచ్చుకోబోతున్నాయి రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి అదృష్టం మీ పక్షాన ఉంటుంది ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు సమయాన్ని వినియోగించుకోవడం వలన దేవుడి ఆశీర్వాదంతో మీరు అవుతారు తర్వాత రాశి కుంభరాశి కుంభరాశి జాతకులకు శనిదేవుడు అపారమైన కృపా కటాక్షాలు ఉండబోతున్నాయి గతంలో ఏవైనా పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు ఇప్పుడు ఈ సమయంలో పూర్తవుతాయి అదేవిధంగా ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగుల సహకారం లభిస్తుంది అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తారు అలాగే జీతాలు పెరుగుతాయి కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగిపోతుంది అలాగే ఈ సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అలాగే సుఖ సంతోషాలు మెరుగుపడతాయి అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేయకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని తగ్గించుకోవాలి ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ సమయం మీకు చాలా అనువుగా ఉండబోతుంది కావున ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకులకు జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి